అనకాపల్లి నియోజకవర్గంలో క్వారీ బాధిత ప్రాంతాల్లో అయిన మాటూరు, అలాగే బౌలవాడ, ఓడేరు రోడ్లు మనం ఎంత అధ్వానంగా ఉన్నాయో చూస్తున్నాం. ఎంతమంది ప్రజా ప్రతినిధులు వచ్చినా, అధికారులు తనిఖీలకు వచ్చినా ఈ రోడ్లకు మోక్షం కలగడం లేదు. ఇటువంటి తరుణంలో క్వారీ బాధిత ప్రాంతాల్లో మెరుగైన వసతుల కల్పన కోసం డిఎంఎఫ్ నిధులు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా మన అనకాపల్లి జిల్లా అయిన తరువాత కూడా డిఎంఎఫ్ నిధులు కేటాయించడం జరిగింది. ఈ డిఎంఎఫ్ నిధులతో ఏ గ్రామాలైతే క్వారీల ద్వారా ధ్వంసమవుతున్నాయో, రోడ్లు దెబ్బతింటున్నాయో, కాలుష్యంతో వాళ్ళ జీవనశైలి దెబ్బతింటుందో వారికి కేటాయించేసిన నిధులను ప్రస్తుతం క్వారీ యాజమాన్యాలకు ఉపయోగపడేలా వినియోగించడాన్ని చూస్తే పరిస్థితి ఏంటో అర్థం కాని సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి. గుంకల్లో నుండి క్వారీ యాజమాన్యాలు, క్రషర్లు ఉండే ప్రాంతానికి 1,70,00,000 రూపాయలతో వేస్తున్న రోడ్డు, అలాగే బౌలువాడ గ్రామం నుండి క్వారీలు ఉన్న సుధాకర్ చౌదరి తదితర క్వారీలు ఉన్న ప్రాంతాల్లో అంటే నిత్యం క్వారీ గ్రావెల్తో క్వారీ లారీలు అత్యధిక లోడ్లతో తిరిగే వ్యాపార కేంద్రాలకు రోడ్డు వేస్తున్నారు తప్ప ఎన్నో ఏళ్లుగా అనకాపల్లి టు చోడవరం, అలా చోడవరం నుండి మాడుగుల ఘాట్ రోడ్డు వరకు చూస్తున్న రోడ్లు వేయాలనిపించడం లేదా ఈ అధికారులకి అని గ్రామస్తులు వాపోతున్నారు. క్వారీ యాజమాన్యాలకు ఉపయోగపడేలా ఈ నిధులను ఉపయోగించడం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. కలెక్టర్ చైర్మన్గా ఉన్న ఈ డిఎంఎఫ్ నిధుల ట్రస్ట్కు రోడ్లు వేయడం సుమారు 3 కోట్ల పైన రూపాయలతో రోడ్లు వేయడం గ్రామస్తులు, అదే ప్రయాణికులు, ప్రజలను పట్టించుకోకపోవడమే ఈ నిర్లక్ష్యానికి కారణమంటూ వాపోతున్నారు. తక్షణమే కలెక్టర్ దీనిపై దృష్టి సారించి ఏమనంటే పంచాయతీరాజ్ డిఈఎం ఎమ్మెల్యే గారు వేయమన్నారని ఆయన సమాధానం చెప్పడం. అసలు ఈ డిఎంఎఫ్ నిధులు పంచాయతీ తీర్మానం లేకుండా ఆయా క్వారీలకు యథేచ్ఛగా వేస్తున్న రోడ్లు తీరు చూస్తే అధికారులు వ్యాపారుల కోసమే పనిచేస్తున్నారా, ప్రభుత్వాలు క్వారీ యాజమాన్యాలు, క్రషర్స్ యాజమాన్యాల కోసం పనిచేస్తున్నాయా అన్న అనుమానాలు రేకెస్తున్నాయి. తక్షణమే ఈ రోడ్లను కావాలంటే ఈ ఛిద్రమైన రోడ్లను వేసి ఆ నిధులతో మంచినీటి సౌకర్యాలు తదితర సౌకర్యాలు కల్పించి మిగిలిన నిధులతో కావాలంటే యాజమాన్యాలు స్వామి భక్తి చాటుకోవాలనుకుంటే వీటికి తక్షణమే ఈ రోడ్లు పూర్తి చేసి ఆర్అండ్బి పరిధిలో ఉన్న రోడ్లు అయినప్పటికీ ఛిద్రమైనవి కాబట్టి ఈ నిధులు ఉపయోగించి రోడ్లు వేయాలని కోరుతున్నాం.
డిఎంఐ పన్ను నిధులు అసలు యాక్చువల్గా గ్రామాల్లో సీసీ రోడ్లకి, డ్రైనేజీలకి, తర్వాత మినరల్ వాటర్స్కి, ఆరోగ్యాల గురించి వాడవలసిన డబ్బును సద్వినియోగంగా చేసి క్వారీ యాజమాన్యాలకి, సుధాకర్ గారికి, అలాగే చిలక్ గారికి, ఇప్పుడు రీసెంట్గా 9వ నెల 14వ తారీఖున రెండు క్వారీలు ఆల్రెడీ పబ్లిక్ హీరింగ్ అయ్యింది మామిడిపాలెంలోని. ఆ హీరింగ్లో కూడా అయ్యి సీఎం రమేష్ గారి బట్ట. అయితే ఇది యాక్చువల్గా వెళ్ళి రోడ్డు గ్రామంలో ప్రజలు ఎవ్వరికీ ఉపయోగపడలేని రోడ్లు, కూటమి నాయకుల కోసం వేసుకుంటున్న రోడ్లు ఇవి. అంతే తప్ప తుంపాల నుంచి బగులవాడికి వెళ్ళే రోడ్డు ప్రజలు చాలా మంది తిరుగుతారు, రైతులు తిరుగుతున్నారు, స్టూడెంట్ తిరుగుతున్నారు. ఇంతమంది రహదారికి అవసరం లేనిది క్వారీ యాజమాన్యానికి మాత్రమే ఈ రోడ్లు కావాల్సి వచ్చింది. అలాగే మాటూరు ఉంది, మాటూరులో నుంచి మధుకానికి వెళ్ళే రోడ్డు గ్రామంలో ఎవరు ప్రజలు తిరుగుతున్నారు? 30 అడుగుల రోడ్డు డిఎంఐ ఫండ్తో. డిఎంఐ ఫండ్ అంటే ఆ క్వారీల వల్ల గ్రామంలో ప్రజలకు ఆరోగ్యాలు పాడవుతున్నాయని, ఈ కిడ్నీ పేషెంట్లు అవుతున్నారని, ఈ విధంగా గ్రామాల్లో ఎట్టమంటే డిఎంఐ ఫండ్తో క్వారీ యాజమాన్యానికి వాళ్ళు ఇచ్చేది అర్ధ రూపాయి అయితే దానికి ఇంకో రూపాయిన్నరగా కలిపి డిఎంఐ పన్ను నిధులతో క్వారీ యాజమాన్యానికి గవర్నమెంట్ కూటమి నాయకులు పెట్టుబడులు పెట్టి యాజమాన్యానికి చేస్తున్నారు. ఎందుకంటే నెలకు మంత్లీ వస్తాయి. ఈ రోజు స్పందనలో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తే డిఈ గారిని కేకేశారు. డిఈ గారిని కేకేస్తే డిఈ గారు అన్నారు, కొణతాల రామకృష్ణ గారు చెప్తేనే మేము ఆ రోడ్డు వేస్తున్నాము అనేసి డిఈ గారు చెప్పారు. డిఎంఐ పన్ను నిధులు మీరు వాడొచ్చా అని డిఈ గారిని నిలదీసి అడిగితే, మాకు అసలు తెలీదు, రామకృష్ణ గారు చెప్పారు, వేసాము, వేస్తున్నాము అంతే తప్ప కానీ బుక్ తీసి మేము చదవాలి అని చెప్పి డిఈ గారు చెప్పారు. మీకు 2-3 రోజుల్లో ఫోన్ చేస్తాము, మీరు రండి, ఆ బుక్ తీసి చదువుతా అంటే గవర్నమెంట్ అధికారులు ఏంటంటే కంప్లైంట్ దురు అక్రమంగా జరుగుతుంది. వెంటనే ముందు గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ చేసిన తర్వాత డబ్బు మిగిలితే ఈ రోడ్డు వేసుకోమనండి, మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ముందు మా ప్రాణాలు మాకు ముఖ్యము, మా గ్రామంలో మా ప్రాణాలు మాకు ముఖ్యము. అప్పుడు మేము ఈ రోడ్లు వేసుకోమనండి, మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఎమ్మెల్యే గారే చెప్పి వేసుకుంటారో లేదంటే వాళ్ళు సొంతగా వేసుకుంటారో, ఏ విధంగా వేసుకున్నా మాకు అభ్యంతరాలు లేవు. ముందు మా గ్రామంలో రోడ్లు, కాలువలు ముందు చేయించండి.